వేదిక మీద ఉన్న సుధీర్ సార్కి, వేదిక ముందున్న నా తోటి మిత్రులకి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి మొదటి రోజుకి ఈ రోజుకి తేడా ఏంటి మీలో అని సార్ చెప్పమన్నారు. మొదటి రోజు అసలు నేను చాలా బాధపడ్డా, స్టేజ్ ఎక్కడానికి కూడా భయపడితే మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి, ఫస్ట్ మీ పేరు చెప్పండి అని అని చెప్పి పుష్ చేస్తారు. సార్ మాత్రం ఫస్ట్ పుష్ చేయడమే. ఎవరికైనా మోటివేషన్ క్లాస్ అంటే పేరు మాత్రం బాగా పెట్టారు సార్. మోటివేషన్ క్లాస్ అంటే మీ దగ్గరనే నేర్చుకున్నాం మేము. బయటికి వెళ్ళినా సరే ఎప్పుడైనా మీటింగ్స్ జరుగుతాయి, ఎంపీటీసీ సర్పంచ్ ఫస్ట్ ప్రియారిటీ మనకే ఇస్తారు రాజకీయ నాయకులకి. స్టేజీని అలంకరించండి అని స్టేజ్ మీద ఒక బొమ్మలాగే కూర్చునేదాన్ని నేనైతే. కూర్చొని మళ్ళీ అంత అయిపోయిన తర్వాత నేను మాట్లాడలేము సార్. ప్రతి ఒక్కరికి అదే మాట. స్కూల్కి వెళ్ళినా, ఏ ప్రోగ్రామ్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రారంభోత్సవానికి వెళ్ళినా సరే ముందు దిగి రావడమే. చాలామంది అన్నారు నన్ను, నేను చాలా డిస్టర్బ్ అయ్యేదాన్ని, అరే నేను మాట్లాడలేమన్నా, మళ్ళీ పంచాయతీలు చేయటానికి, గొడవలు చేయటానికి, ధర్నాలు చేయటానికి అయితే ముందే ఉంటాం. కాకపోతే మైక్ పట్టుకొని మాట్లాడడం చాలా కష్టం అనిపిచ్చేది, చాలా కష్టం. అది పది మందిలో మాట్లాడలేకపోవడమా భయమా అనేది సెకండరీ, కానీ భయమే అసలు అయితే చాలా వరకు భయమే. ఆ భయం పోగొట్టడానికి నేను చాలా ట్రై చేసిన, హైదరాబాద్ దాకా కూడా వెళ్దామని అని అనుకున్నా. తర్వాత పెలిన్ గ్రౌండ్లో ఒకసారి నేను అది వాల్ పోస్టర్ చూడడం జరిగింది. డైరెక్ట్ సార్కే కాల్ చేశాను నేను. సార్ కాల్ చేసి ఇట్లా జాయిన్ అవుదాం అనుకుంటున్నా సార్ అని అంటే, ఇట్లా బైపాస్లో ఉంటుందమ్మా రండి అని అని చెప్పారు. ఆ రోజు మా బాబుని తీసుకొని వెళ్ళింది నేను. ఏమంటే ఫీజు కూడా పే చేసిన, నాకు కావాలి, నేను నేర్చుకోవాలి, అది ఎట్లనైనా నాకు ఉపయోగపడుతుంది నేర్చుకోవడానికి అని అనుకొని ఆ రోజే ఫీజు కట్టడం జరిగింది. ఏమంటే ఈవినింగ్ ఆ రోజు ఈవినింగ్ క్లాస్కే రమ్మని చెప్పారు సార్. సరే ఈవినింగ్ క్లాస్కే అటెండ్ అయినా. ఫస్ట్ నేను అసలు ఆ మైక్ తీసుకొని కళ్ళలో నీళ్ళు రావడమే తక్కువైపోయింది ఈరోజు ఫస్ట్ రోజు. ఈరోజు మీతో నవ్వుతూ మాట్లాడుతున్నా కానీ ఆ రోజైతే నీళ్ళు రావడమే తక్కువైపోయింది. నేను మాట్లాడలేమని సార్ అంటే, లేదమ్మా మిమ్మల్ని మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి అని సార్ చెప్పారు. సార్ క్లాస్ విన్న వాళ్ళు ఎవరైనా డెవలప్ అవ్వాల్సిందే, ఆయన అనుసరించిన వాళ్ళు ఎవ్వరూ నష్టపోరు, అది మాత్రం నేను గ్యారంటీగా చెప్పగలుగుతాను. ఆయన గుడ్ స్టూడెంట్గా బయటికి వెళ్తాను నేను. ఇంకా నాది ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉంది, అది దాని తర్వాత నేను వెళ్ళిపోతా. ఇక్కడ మీది కాదు ఇంకో బ్యాచ్ తర్వాత కూడా నేను ఉండాలని అనుకుంటున్నా. ఇంకా ప్రిపేర్ ఎక్కువ అవ్వలేదు నేను, ఇంకా డెవలప్ కాలేదు, కొంతవరకే అయినా నేను అనుకుంటున్నా, ఇంకా కొద్దిగా కావాలి అని అని చెప్పి అనుకుంటున్నా. Okay, thank you sir.